అందరికీ నమస్తే అండి. నకిలీ లిక్కర్ కేసులో ప్రస్తుతం అద్దెపల్లి జనార్దన్ రావు అండ్ అద్దెపల్లి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రావు వాళ్ళిద్దరూ కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. వాళ్ళ విచారణ జరుగుతోంది. సో ఈ విచారణలో భాగంగా వాళ్ళు నిన్న ఇచ్చిన వాంగ్మూలం ఏమిటంటే, ఈ నకిలీ మద్యం తయారీ ద్వారా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ లాభం ఉంటుంది. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చిన ప్రాఫిట్లో మేము అధికారులకు లంచాలు ఇచ్చాము అండ్ అక్కడ పొలిటీషియన్స్కి కూడా చాలామందికి డబ్బులు ఇచ్చాము, వాటాలు ఇచ్చాము. సో మాది స్కామ్లో మొత్తం మేమే లబ్ధి పొందలేదు, అధికారులు వాటాదారులు ఉన్నారు అండ్ పొలిటీషియన్స్ కూడా ఉన్నారు అని చెప్పారు. అలాగే ఎక్కడెక్కడ ఈ మద్యం అమ్మేవాళ్ళు, కొన్ని బార్లకి వేలాదిగా బాటిల్లు సప్లై చేసినట్టు, అలాగే కొన్ని లైసెన్స్డ్ మద్యం దుకాణాలకు కూడా డైలీ సప్లై చేస్తున్నట్టు వాళ్ళు విచారణలో భాగంగా వెల్లడించారు. ఇదే క్రమంలో మీకు గుర్తుండే ఉంటుంది, ఒక ఇరవై రోజుల కిందట ఈ అద్దెపల్లి జనార్దన్ రావు మీద కేసు నమోదైన కొత్తలో ఆయన వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. జోగి రమేష్ పాత్ర ఉంది, జోగి రమేష్ గారు చెప్తేనే నేను ఈ నకిలీ మద్యం తయారీ ప్లాంట్ పెట్టాను, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే మేము నకిలీ మద్యం తయారు చేసేవాళ్ళం, కూటమి ప్రభుత్వం వచ్చాక మేము ఆపేశాము, కానీ జోగి రమేష్ మాకు మూడు కోట్లు డబ్బులు ఇస్తానని చెప్పారు, ఆయన చెప్తేనే మేము పెట్టామని చెప్పారు. సో ఈ వ్యవహారంలో అసలు జోగి రమేష్ వరకు కేసు వెళ్తుందా లేదా, జోగి రమేష్ గారి అరెస్టు ఉంటుందా లేదా, అది ఇక్కడ కీలకంగా మారబోతోంది. ఎందుకంటే నకిలీ మద్యం కుంభకోణం బయటకు రావడం, రాకెట్ మొత్తం పోలీసులు పట్టుకోవడం, అద్దెపల్లి జనార్దన్ రావు అండ్ జయచంద్రారెడ్డి ఈ ఈ వ్యవహారాలన్నీ రావడం ఒక ఎత్తు, కానీ అందులో మాజీ మంత్రి వైసీపీలో నాయకుడిగా ఉన్న జోగి రమేష్ పేరు తెర మీదకి రావడం, ఆయనే పాత్రధారి సూత్రధారి మొత్తం అంతా ఆయనే చేయించాడు మా చేత అని వాళ్ళు చెప్పడం మరో ఎత్తు. ఈ కుంభకోణం మొత్తానికి సెంటర్ పాయింట్ అది, కీలకమైన పాయింట్ అది. మరి జోగి రమేష్ని పోలీసులు అరెస్ట్ చేస్తారా చేయరా? జోగి రమేష్కి నోటీసులు ఇస్తారా ఎవరా? జోగి రమేష్ని ఈ కేసులో విచారిస్తారా విచారించరా? ఇది మనం చెప్పుకోవాలంటే అద్దెపల్లి జనార్దన్ రావు గారు ఇచ్చిన వాంగ్మూలానికి, అంటే ఆయన రిలీజ్ చేసిన వీడియోకి లీగల్ ప్రూఫ్స్ ఉండాలి, వ్యాలిడిటీ ఉండాలి, అథెంటికేషన్ ఉండాలి. ఇప్పుడు నన్ను ఎవరో, నేనేదో ఒక తప్పు చేస్తా, నన్ను అరెస్ట్ చేస్తారు, నేనేదో ఒక సీఎం గారి పేరో మాజీ సీఎం గారి పేరో చెప్తా, వాళ్ళు చేయమంటేనే చేశాను అని నమ్ముతారా? నమ్మరు కదా, ఆధారాలు ఉండాలి కదా. అలాగే ఎక్కడో ఒక ఎక్స్ అనే వ్యక్తి దొంగతనం చేసి దొరుకుతాడు, వాడు దొరికి పోలీసుల కంట్రోల్లో ఉన్నప్పుడు నాకు ఏ అనే వ్యక్తి చెప్తేనే నేను దొంగతనం చేశాను, వాళ్ళ ఇంట్లో ఒక కోటి రూపాయలు ఎత్తుకొచ్చారా, నీకు తొంభై లక్షలు ఇచ్చి నేను పది లక్షలు తీసుకుంటానని నాకు అన్నాడు కాబట్టి నేను చేశాను అని చెప్తే అసలు వాడు చెప్పాడు అనడానికి ఆధారం ఏంటి? వీడు కావాలని ఇరికించేయడము. సో ఇక్కడ లీగాలిటీ మెయిన్. ఏదో ఈ జనార్దన్ రావు వాంగ్మూలం ఇచ్చాడు కదా, ఆ వాంగ్మూలం ఆధారంగా జోగి రమేష్ మీద కేసు పెట్టేద్దాం, ఎఫ్ఐఆర్లో అతని పేరు చేర్చేద్దాం, అతన్ని అరెస్ట్ చేసేద్దాం అంటే కుదరదు, కోర్టులో అందుకు ఒప్పుకో. ప్యూర్లీ ఒకవేళ జోగి రమేష్ని ఈ కేసులో అరెస్ట్ చేయాలన్నా లేదా అతని మీద కేసు నమోదు చేయాలన్నా లీగల్ ప్రూఫ్స్ ఉండాలి. ఇప్పుడు వరకు అయితే పోలీసుల దగ్గరకు ఎటువంటి లీగల్ ప్రూఫ్స్ రాలేదు.
ఇప్పుడు వరకు ఓన్లీ వాళ్ళ వాట్సాప్ కన్వర్జేషన్ వచ్చింది, వాళ్ళిద్దరూ వాట్సాప్లో మాట్లాడుకున్నది వచ్చింది. అందులో ఏమీ మనీ మ్యాటర్స్ లేవు. ఇదిగో నీకు మూడు కోట్లు ఇస్తాను, నువ్వు ఇక్కడ ప్లాంట్ పెట్టు అనేవి లేవు, నకిలీ మద్యం మ్యాటర్స్ లేవు, నేను నిన్ను కలుస్తాను, పలానా చోటుకు వస్తాను. అలాగే ఈ జనార్దన్ రావు ఆఫ్రికాకు వెళ్ళడానికి ముందు రోజు జోగి రమేష్ గారిని కలిశారు. కలిసినట్టు గూగుల్ టేక్అవుట్ లొకేషన్స్, ఈ డేటా, ఈ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇది కూడా వాళ్ళు కలిశారు ఓకే, నకిలీ మద్యం తయారీ కోసమే కలిశారని ప్రూఫ్ ఏంటి, అదే మాట్లాడారని ప్రూఫ్ ఏంటి, అది ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఈ మొత్తం కేసులో వీళ్ళిద్దరి మధ్య నకిలీ మద్యం డిస్కషన్ జరిగింది, ఈ మూడు కోట్ల లావాదేవీలు జరిగాయి అనేదానికి ప్రాథమిక ఆధారాలు ఉంటేనే. ఇప్పుడు చూడండి, లిక్కర్ స్కామ్ ఉంది, మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు స్కామ్ జరిగిందని చెప్తున్నారు. దానిలో ప్రాథమిక ఆధారాలు బయటకు వచ్చాయి. ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఏమో డబ్బులు కోట్లు కోట్లు డబ్బులు ఒక చోట నుంచి మరో చోటకి తరలించడం, ఆ డబ్బులు తరలించిన వాహనాలు ఏంటి, ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత తరలించారు, అదంతా కూడా ప్రాథమిక ఆధారాలు దొరికాయి కాబట్టి ఆ కేసు గట్టిగా ఉంది. అఫ్కోర్స్ ప్రాథమిక ఆధారాలు దొరికిన కేసులోనే గట్టిగా ఉన్నప్పటికీ వాళ్ళకు బెయిల్లు వచ్చేస్తున్నాయి. ఆ కేసు నిలబడతో లేదో తెలీదు. ప్రధాన లబ్ధి అంతిమ లబ్ధిదారుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళట్లేదు ఆ కేసు. మరి ఈ కేసులో ప్రాథమిక ఆధారాలు ఏమీ లేకుండా కేవలం ఒక మో వాంగ్మూలం ఆధారంగా చేసుకొని జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా అంటే చెయ్యరు. సో ప్రస్తుతంకి ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అనే వ్యక్తి సేఫ్. అతని జోలికి పోలీసులు వెళ్ళరు, వెళ్ళే అవకాశం ప్రస్తుతానికి లేదు. ఆధారాలు దొరికితే వెళ్తారు, దానికి కొంత టైం పట్టొచ్చు అన్నమాట. Thank you.